Praise the lord. క్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములు. ఈరోజు నేను మీ ముందుకు ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని వచ్చి ఉన్నాను. ఈ వీడియో క్లిప్ కనబడుతుందిగా మీకు. దీన్ని ఇప్పటికే అనేక మంది తమ సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా మరియు వాట్సాప్ స్టేటస్ల ద్వారా అనేక మందికి చేరవేసి ఉన్నారు. ప్రియమైన క్రైస్తవ లోకమా, ప్రస్తుత దినములు అపాయకరమైన దినములని, అంత్య దినములని బైబిల్ చెప్తుంది. కావున మీరు మీ వద్దకు వచ్చిన ప్రతి సమాచారాన్ని గ్రహించి అది సత్యమైనదో అసత్యమైనదో, దేవుని నామానికి మహిమను తీసుకొచ్చేదో లేదా దేవుని నామాన్ని అవమానపరిచేదో గుర్తుపట్టాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మొన్నటి వరకు ఒక పాస్టర్ గారు పాడిన ఒక పాట ద్వారా సోషల్ మీడియాలో ఇప్పటికే ఎంతోమంది దాన్ని ట్రోల్ చేస్తూ అనేక విధములుగా దేవుని నామానికి అవమానకరంగా జీవిస్తున్న మనుషులు దానిని ఉపయోగించుకుంటున్నారు. కావున మీరు షేర్ చేస్తున్నది లేదా వాట్సాప్ స్టేటస్లో పెడుతున్నది మరొకసారి గ్రహించాలని కోరుతున్నాను. ఒక క్రైస్తవ సహోదరుడు ఇది నిజమే అనుకొని అనేక మందికి షేర్ చేయడం ద్వారా నా వరకు వచ్చి నేను మీతో వీడియోని షేర్ చేసుకుంటున్నాను. దయచేసి యోహాను భక్తుడు తన యొక్క పత్రికలో చెప్పబడిన ప్రకారము మనం దేవుని సంబంధులము. దేవుని సంబంధి అయినవాడు దేవుని మాట వినును, దేవుని సంబంధిని కానివాడు దేవుని మాట వినడు. కావున మనము సత్యస్వరూపి అయిన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో గుర్తించాలని భక్తుడైన యోహాను తన పత్రిక ద్వారా మనకి ఎప్పుడో చెప్పి ఉన్నాడు. అనేకమైన అబద్ధ బోధలు మరియు తప్పుడు విధానాలు, క్రైస్తవ్యాన్ని కూల్చే అనేకమైన పద్ధతులు ఈ రోజుల్లో చాలా విపరీతంగా జరుగుతున్నాయి. కావున సోషల్ మీడియాలో వచ్చిన ప్రతిదీ కూడా మీరు గుడ్డిగా నమ్మకన్నా ప్రార్థనాపూర్వకంగా ఉండి అది సత్యమైనదా అసత్యమైనదా అని గ్రహించాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇప్పటికే మీరు తెలుసో తెలియకనో ఈ వీడియోని షేర్ చేసి ఉన్నట్లయితే ఇక నుండి చేయవద్దని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ముందు ముందు కూడా వచ్చే అనేక పరిణామాలను మీరు జయించి వాటిని వివేచించాలని, మీరు ప్రార్థనాపూర్వకంగా జీవించాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. మీరు అనుదిన ప్రార్థనలోను వాక్య ధ్యానంలోను ఉన్నట్లయితే మీకు వస్తున్న సమాచారం అనేది అది దేవుని సంబంధమైనదా ఆత్మ సంబంధమైనదా కాదా అనేది మీరు గ్రహించగలరు. మనం ఏమి చేస్తున్నానో, భోజనం చేస్తున్నాను, పానం చేస్తున్నాను, మరి ఏం చేస్తున్నాను, అది దేవుని నామానికి మహిమ కలిగేటట్లుగా ఉండాలని పౌలు తన యొక్క పత్రికల ద్వారా మనతో చెప్పి ఉన్నాడు. కాబట్టి మనం చేసే ప్రతి కార్యం ద్వారా దేవునికి మహిమ కలిగినట్లుగాను, సువార్త వ్యాప్తి చెందినట్లుగాను, అనేకులు చీకటిలోండి వెలుగును చూచినట్లుగాను మనము మన క్రియలను ఈ లోకానికి వెల్లడి చేద్దాం. ఈనాడు అనేక మంది క్రీస్తుని ఇష్టపడుతున్నారు కానీ క్రైస్తవ్యాన్ని అసహించుకుంటున్నారు. మన క్రియలు అలాగనుండక దేవుని నామానికి మహిమకరంగా ఉన్నట్లయితే ఇంకా అనేక మందిని మనం దేవుని కొరకు సంపాదించుకుంటాం.
ఈ విషయాన్ని మీరందరూ మంచిగా అర్థం చేసుకొని మరిన్ని విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.